అందరికీ వందనాలు. ఫిలదెల్ఫియ సంఘమే ఏడేండ్ల శ్రమల్ని తట్టుకోలేక అరణ్యానికి పారిపోయినటువంటి ఇశ్రాయేలు ప్రజలు. ఇందు నిమిత్తమే ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఏడు ఎనిమిది తొమ్మిది పది వచనాలు. ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘపు దూతకు ఇలాగ వ్రాయము: దావీదు తాళపు చెవి కలిగి ఎవడనూ వేయలేకుండా తీయువాడును, ఎవడనూ తీయలేకుండా వేయువాడునైన సత్యస్వరూపి యొక్క పరిశుద్ధుడు చెప్పు సంగతులు ఏవనగా, నీ క్రియలు నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామము ఎరుగనం లేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడనూ వేయనేరడు. యూదులు కాకయే తాము యూదులమని అబద్ధమాడు సాతాను సమాజపు వారిని రప్పించెదను. వారు వచ్చి నీ పాదముల ఎదుట పడి నమస్కారం చేసి, ఇదిగో నేను నిన్ను ప్రేమించితినని తెలుసుకున్నట్లు చేసేదను. నీవు నా ఓర్పు విషయమైన వాక్యం గైకొంటివి గనుక భూనివాసును శోధించుటకు లోకమంతటి మీదకి రాబో శోధన కాలంలో నేను నిన్ను కాపాడేదను. చదవని వాక్యంలోని ఫిలదెల్ఫియ సంఘం కోసం చెప్పబడుతుంది. ఈ ఫిలదెల్ఫియ సంఘమే ఏడేళ్ల శ్రమల్ని తట్టుకోలేక అరణ్యానికి పారిపోయిన ఇశ్రాయేలు ప్రజలు. వీళ్ళే అరణ్యానికి పారిపోయిన ఇశ్రాయేలు ప్రజలుగా మనకి ఏ విధంగా తెలుస్తుందంటే, నీవు ఓర్పుతో వాక్యాన్ని అనుసరించావని చెప్తున్నారు. ఏడేళ్ల శ్రమల్లోని శ్రమలు తట్టుకోలేక ఇశ్రాయేల్ దేశాన్ని విడిచిపెట్టి అరణ్యానికి పారిపోతారు ఇశ్రాయేల్ ప్రజలు అనేక మంది. ఈ పారిపోయిన వాళ్ళందరూ కూడా ఎక్కడ దాక్కుంటారంటే లెబానోను అరణ్య ప్రాంతంలో దాక్కుంటారు. ఆ దాక్కున్న ప్రదేశం కోసమే మనకి పరమగీతం అంతా కూడా చెప్పబడుతుంది. అయితే ఈ ఫిలదెల్ఫియ సంఘమే అరణ్యంలో శ్రమలు తట్టుకోలేక తలదాచుకుని మూడున్నర సంవత్సరాలు అక్కడ నివాసం ఉంటుంది. అయితే ఈ ఫిలదెల్ఫియ సంఘం అక్కడ ఏ విధంగా ఉంటుందంటే సురక్షితంగా, నిర్భయంగా ఉంటుంది ఆ మూడున్నర సంవత్సరాలు కూడా. ఎందువల్లంటే నా వాక్యం మీరు గైకొన్నారు కనుక మిమ్మల్ని కాపాడుతానని చెప్పబడుతుంది. అంతేకాకుండా ఎవరైతే ఏడేళ్ళ శ్రమల్లోని యూదులు కాకపోయినప్పుడు మేమే యూదులు అని చెప్పుకుని మిమ్మల్ని శ్రమలో మహాశ్రమలు కలుగు చేశారో, ఎప్పుడైతే ఏడేళ్ళ శ్రమలు ముగింపు అయిపోయాయో మరలా మిమ్మల్ని ఎవరైతే హింసలో శ్రమల పాలు చేశారో వాళ్ళనే మీ దగ్గరికి తిరిగి తీసుకొచ్చి మీ కాళ్ళ దగ్గర పడవేసి మిమ్మల్ని క్షమాపణ అడిగే విధంగా నేను చేస్తానని ఇక్కడ వాక్యం ద్వారా చెప్పబడుతుంది. అప్పుడు వాళ్ళు తెలుస్తుంది, నేను నిన్ను ప్రేమించడం మూలంగా నువ్వు మరలా ఎలాగైతే ఈ కష్టాలు బాధలు శ్రమలు తట్టుకోలేక అరణ్యానికి పారిపోయావో, ఓ ఫిలదెల్ఫియ సంఘమా, నిన్ను మరలా నీ స్వదేశమైనటువంటి యెరూషలేములోకి నిన్ను ప్రవేశపెట్టిన తర్వాత ఎవరైతే నిన్ను శ్రమల పాలు చేశారో వాళ్ళందరూ నీ క్షేమాన్ని చూసి, నీ సంతోషాన్ని చూసి, నువ్వు జీవిస్తున్న జీవితాన్ని చూసి సర్వం కోల్పోయినా మరలా నీ జీవితాన్ని కట్టుకుని ఆనందంతో నూతనమైన జీవితాలు ఆరంభించడం చూశారో, మేము యూదులు కాకే యూదులమని చెప్పుకున్న వారిని మరలా నీ దగ్గర తీసుకొచ్చి నీ కాళ్ళ దగ్గర పడవేస్తానని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. అప్పుడు నేనంటే ఏంటో నీ ద్వారా నేను తెలియపరచుకుంటానని ఇక్కడ దేవుడే ఈ ఫిలదెల్ఫియ సంఘం కోసం చెప్తున్నారు. అదేవిధంగా పదవచనంలో ఏం చెప్పబడుతుంది? రాబోవు శోధన కాలంలో నిన్ను తప్పించెదను. అంటే ఏంటి? ఏడేళ్ళ శ్రమల్లోని ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? వాళ్ళు తప్పిస్తున్నాడు. ఎక్కడికి? అరణ్యానికి పారిపోయేలాగా వాళ్ళని తప్పిస్తున్నాడు. అదే ఇక్కడ వాక్యంలో చెప్పబడుతుంది, రాబోవు శోధన కాలంలో నిన్ను తప్పిస్తానని చెప్పబడుతుంది. అంటే ఈ ఫిలదెల్ఫియ సంఘం ఏడేళ్ల శ్రమల్లో శ్రమలు తట్టుకోలేక అరణ్యానికి పారిపోయినటువంటి ఇశ్రాయేలు ప్రజలే వీళ్ళు అని ఈ వాక్యం ద్వారా మనకి తెలియపరచబడుతుంది. ఇదంతా ఒక మాటలో చెప్పుకోవాలంటే ఫిలదెల్ఫియ సంఘమే ఏడేళ్ల శ్రమల్లోని అరణ్యానికి పారిపోయినట్టు ఇశ్రాయేలు ప్రజలు అని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.